నిజంగా బాగుందా? అయితే ఓట్లేస్తారా? ఓట్లేస్తారా?
కాకర్ల సురేష్ తమ్ముణ్ణి కాకర్ల సునీల్, నా వైఫ్ వెంకట సురేఖ, మేము ఇక్కడ కాకర్ల సురేష్కి మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నాము. మేము అందరినీ ప్రజలందరినీ కోరుకుంటున్నాము. మీరు ఇక్కడ 40 సంవత్సరాల నుంచి ఒక కుటుంబానికి అధికారం ఇచ్చారు. 40 సంవత్సరాల నుంచి ఏమాత్రం అభివృద్ధి చెందలేదు ఉదయగిరి ప్రాంతం. ఇంకొకసారి అధికారం ఇచ్చినా కానీ మేకపాటి కుటుంబం గారి వల్ల జరిగే అభివృద్ధి ఏమి ఉండదు నెక్స్ట్ 5 సంవత్సరాల్లో కూడా. దయచేసి కాకర్ల సురేష్ ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాడు. కష్టపడి చదువుకొని జీవితంలో వృద్ధిలోకి వచ్చి తన సొంత ప్రాంతానికి ఎంతో కొంత చేయాలని వచ్చి కష్టపడి పనిచేస్తున్నాడు. 2 సంవత్సరాల నుంచి తన మా ఫ్యామిలీ ట్రస్ట్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేశాడు. వేమిరెడ్డి ప్రాంతంలో ఎన్నో వాటర్ ప్లాంట్లు పెట్టారు, ఎంతో సేవ చేశారు. ఇలాంటి మంచి వ్యక్తులకి ఓట్లేసి గెలిపించుకుంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, రాష్ట్రం బాగుంటుంది. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందింది. ఈ గ్రామ పంచాయతీలో ఉన్నాము. మీకు అందరికీ తెలుసు, ఒకప్పుడు దాసరపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బత్తాయి వ్యాపారం చాలా ఫేమస్ ఇక్కడ. అప్పుడు నీటి వసతి అంతా సరిగా ఉండడం వల్ల, ఇప్పుడు నీటి వసతి సరిగా లేకపోవడం వల్ల, చాలా కరువు వల్ల బత్తాయి వ్యాపారం అంతా దెబ్బతినింది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఇస్తున్నాము, పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయరు త్వరగా పూర్తి చేసి ఈ ప్రాంతానికి మళ్ళా నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ బత్తాయి వ్యాపారాన్ని మళ్ళీ అభివృద్ధి చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం.
అవులే, ఫోటో బులాతే हैं, इधर आकर ले जाए बाबा।
అమ్మలు అవ్వలు అందరికీ నేను కాకర్ల సురేష్ తరపున మీ అందరి సహకారం కోరడం కోసం ఇక్కడికి వచ్చాము.